జై శ్రీరామ్. శ్రీరామ కథ పదమూడవ భాగం. మూలం వాల్మీకి మహర్షి రామాయణం, సంకలనం మఖ. మనం పన్నెండవ భాగంలో వశిష్ఠ మహాముని దగ్గర ఉన్న కామధేనువైన శబళను చూసి విశ్వామిత్రుడు ఎలా ఆశపడ్డాడో తెలుసుకున్నామండి. ఇంకా ఆయన ఆయన లోప ప్రలోభ పెట్టబోతున్నాడు అనమాట. నేను ఎన్ని ఇస్తాను, నాకు ఆ గోవులు ఇవ్వు అని. అప్పుడు విశ్వామిత్రుడు, నేను నీకు మెడలో బంగారు తాడులున్న పద్నాలుగు వేల ఏనుగులను ఇస్తాను. అంటే ఏనుగు మెడలో బంగారం తాడన్నమాట. అలాగే ఎనిమిది వందల బంగారు రథాలు ఇస్తాను. ఆ ఒక్క రథానికి స్వర్ణాభరణాలతో అలంకరింపబడ్డ నాలుగు గుర్రాలు ఉంటాయి. అలాగే గొప్ప గొప్ప జాతులకి చెందిన పదకొండు వేల గుర్రాలు ఇస్తాను. ఒక కోటి గోవుల్ని ఇస్తాను. బంగారము వెండి ఎంత కావాలో నువ్వే అడుగు, నేను ఇచ్చేస్తాను అన్నాడు. ఇవన్నీ విన్న వశిష్ఠ మహర్షి నేను ఇంకా ఏమీ మాట్లాడను అన్నారు. అంటే ఆయన ఆయనకి వ్యతిరేకంగా మాట్లాడటం ఇష్టం లేదు రాజుకి, అందుకని నేనేం మాట్లాడను అన్నాడు. ఆగ్రహించేశాడనమాట విశ్వామిత్రుడు. ఈయన ఇవ్వడం ఏమిటి, నేను పుచ్చుకోవటం ఏమిటి, అడిగిన కొద్దీ బెట్టు చేస్తున్నాడు, ఈ రత్నం నాకు చెందింది అని శబళ మెడలో తాడు కట్టి సైనికులకి ఇచ్చి తీసుకువెళ్ళమన్నాడు. వాళ్ళు దాన్ని ఈడ్చుకుపోతుంటే ఆ శబళ ఏడ్చింది. ఇంత జరుగుతున్న వశిష్ఠుడు మాత్రం అలానే నిశ్శబ్దంగా ఉన్నారు. అప్పుడు ఆ శబళ, ఇందుకే నన్ను వశిష్ఠుడు వదిలేశాడా, లేకపోతే విశ్వామిత్రుడు తీసుకి తీసుకుని వెళ్తున్నాడా? వశిష్ఠుడు నన్ను ఇవ్వను అంటే విశ్వామిత్రుడు నన్ను తీసుకెళ్ళగలడా? వశిష్ఠుడు నన్ను వదిలేశాడంటే నేనేదో పాపం కానీ పొరపాటు కానీ చేసి ఉండాలి. ఒకవేళ నేను ఏదైనా పాపం చేసి ఉంటే వశిష్ఠుడికి క్షమార్పణ చెప్తాను. ఆయన బ్రహ్మర్షి కనుక నన్ను తప్పకుండా క్షమిస్తారు అని తాడు విడిపించుకుని వశిష్ఠుడి దగ్గరికి పరుగు తీసుకెళ్ళింది శబళ. అప్పుడు వశిష్ఠుడు ఆ శబళను చూసి, శబళ, నేను నిన్ను వదిలిపెట్టలేదు, అంటే విడిచిపెట్టలేదు, విశ్వామిత్రుడే నిన్ను బలాత్కారంగా తీసుకెళ్తున్నాడు. మనం ఇవ్వడానికి అవతలాళ్ళు తీసుకోవడానికి చాలా తేడా ఉంటుందండి. విశ్వ వశిష్ఠుడు ఇవ్వలేదు, విశ్వామిత్రుడే తీసుకెళ్తున్నాడు. ఆయన ఈ భూమికి ప్రభువు. డబ్బు, బలం, అహంకారం ఏదైనా కావచ్చు, దాని వలన తీసుకెళ్ళిపోవచ్చు. కాబట్టి ఆయన సముదాయించాడు శబళని. కానీ నేను తప్పు ద్రోవలో వెళ్తున్నాడు, అతను దోషం చేస్తే ఆ దోషం అతన్ని కాలుస్తుంది, నిన్ను ఈడ్చుకెళ్ళే దోషం చేశాడు, ఇక ఆయన అపరాధమే ఆయనని కాలుస్తుంది అని చెప్పాడు. అయితే నన్ను నేను రక్షించుకోనా అని అడిగింది శబళ.
తప్పకుండా రక్షించుకో అని వశిష్ఠుడు చెప్పాడు. అప్పుడు ఆ శబళ గట్టిగా అంబా అని అరిచి శూలాయుధరులైన పహ్లవులను కొంతమందిని సృష్టించింది. వాళ్ళు విశ్వామిత్రుడి సైన్యాన్ని నాశనం చేయటం మొదలుపెట్టారు. ఇది గమనించిన విశ్వామిత్రుడు కత్తి పట్టుకుని యుద్ధరంగంలోకి వెళ్ళి చాలామంది పహ్లవులను సంహరించాడు. ఆ శబళ పహ్లవులను లో పాటు యవనులను సృష్టించింది. వాళ్ళందరూ కూడా కలిసి విశ్వామిత్రుడి సైన్యాన్ని తుడిచిపెట్టడానికి ప్రారంభించారు. అప్పుడు ఆ శబళ వశిష్ఠుడితో, చూశారా, ఆయన నాకు ఎదురు తిరిగాడు, ఇప్పుడు ఓటమి అంచులలో ఉన్నాడు అని అన్నది. అయితే నువ్వు ఇక యథేచ్ఛగా సైన్యాన్ని సృష్టించు అని వశిష్ఠుడు అన్నాడు. అప్పుడు ఆ శబళ సూర్యుడి ప్రకాశంతో సమానమైన కాంబోజ వంశీయులను, తన పొదుగు నుండి కొన్ని వేల పహ్లావులను, యోని నుండి యవనులను, గోమయం నుండి స్థానం నుండి సకుల సకులు, రోమ కూపాల నుండి హరితులు మరియు కిరాతకులను సృష్టించింది. వీరందరూ కలిసి ఆ విశ్వామిత్రుడి సైన్యాన్ని సమూలంగా తుడిచిపెట్టారు. రథం నుండి కిందకు దిగి తన సైన్యాన్ని చూసి విస్త్రా విశ్వామిత్రుడు నిస్తేజుడయ్యాడు. ఇది కాదా శబళ గొప్పతనం అనుకుని తన వంద కుమారుల వైపు చూశాడు. తన తండ్రిని బాధ పెట్టిన వశిష్ఠుణ్ణి చంపేయాలని అందరూ కత్తులు పట్టుకుని ఆయన మీదకు పరుగు తీశారు. కూర్చున్న ఉన్న వశిష్ఠుడు తన మీదకు వస్తున్న ఆ నూరుగురు పిలిచి పిల్లల్ని చూసి గట్టిగా ఆ అని అహంకారం చేశారు. ఆ నూరుగురు పిల్లలు భస్మరాశులై కింద పడిపోయారు. ఇది చూసిన విశ్వామిత్రుడు ఆశ్చర్యపోయాడు. ఇది కదా బ్రహ్మర్షి యొక్క గొప్పతనం అంటే. ఆయన ఆ అంటేనే వంద మంది బూడిదైపోయారు. ఆ ఆవుని తలుచుకుంటూ ఆ ఆవుని తలుచుకుంటే గొప్ప సైన్యాన్ని, అమోఘమైన భోజనాన్ని సృష్టించింది. రక్షించుకోగలదు, భక్షణ ఇవ్వగలదు, రక్షణ ఇవ్వగలదు అన్నమాట. రాచరికం కన్నా తపశ్శక్తి చాలా గొప్పది. ఈ వశిష్ఠుణ్ణి నాశనం చెయ్యాలంటే నాకున్న శక్తి సరిపోదు. కావున నాకు ధనుర్వేదంలోని సమస్త అస్త్రశస్త్రాలు తెలియాలి అనుకుని ఒక కుమారుణ్ణి సింహాసనం మీద కూర్చోబెట్టి రాజ్యపాలన చెయ్యండి అని చెప్పి తన తపస్సు చేసుకోవడానికి హిమాలయ పర్వతాలకి వెళ్ళాడు. సశేషం. వ్యాఖ్యాత మీనా.